Hi friends, welcome back to our channel Maa Yatra. ఈరోజు ఆంధ్రప్రదేశ్లోని ఏకైక స్వయంభూ సరస్వతి ఆలయం అయినటువంటి శ్రీ కొలను భారతి అమ్మవారి ఆలయాన్ని దర్శించుకుందాము. ఫ్రెండ్స్, ఈ ఆలయం కృతయుగానికి చెందినటువంటిది. ఈ ఆలయం కర్నూలు నుండి ఎయిటీ కిలోమీటర్ల డిస్టెన్స్లోను, నంద్యాల నుండి సెవెంటీ టూ కిలోమీటర్ల డిస్టెన్స్లోనూ ఉంటుంది.
వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే. వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే. భవతి విద్యా.
ఫ్రెండ్స్, ఈ ఆలయము నల్లమల అడవుల యొక్క పాదాల చెంత ఉంటుంది. పూర్వం కృతయుగం నందు సప్తఋషులు లోక కళ్యాణార్థం గొప్ప యాగాన్ని తలపెట్టారు. ఆ యాగానికి రక్షగా సరస్వతి అమ్మవారిని ఉండవలసిందిగా వేడుకున్నారు. ఆ యాగం జరిగిన తరువాత అమ్మవారిని అక్కడ స్వయంభూగా వెలిసేటట్టుగా ప్రార్థించారు. వారి కోరిక మీద అమ్మవారు ఇక్కడ స్వయంభూగా వెలిసి భక్తులకు దర్శనమిస్తున్నారు. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఆలయ విశేషాలు తెలుసుకుందాం. అమ్మవారి ఆలయం శ్రీశైలమునకు పశ్చిమ దిక్కుగా ఉంటుంది. భారతదేశంలో ఎక్కడా లేనటువంటి విధంగా అమ్మవారు చతుర్భుజములతో దర్శనమిస్తారు. ఎడమవైపు రెండు చేతులలో పుస్తకం, అంకుశం ఉంటాయి. కుడివైపున రెండు చేతులలో పాశం, అభయహస్తం ఉంటాయి. అమ్మవారి ఎదుట శంకరాచార్యుల వారు ప్రతిష్ఠించినటువంటి శ్రీచక్రం ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ స్థల వైశిష్ట్యాన్ని ప్రపంచానికి తెలియచేయుటకై సప్త ఋషులు వారి వారి పేర్లతో ఏడు లింగములను ఇక్కడ ప్రతిష్ఠించారు. కశ్యప మహర్షి శ్రీ వైష్ణవీదేవి సమేత శ్రీ కశ్యపలింగేశ్వర స్వామి వారిని, అత్రి మహర్షి శ్రీ వారాహి సమేత శ్రీ అత్రిలింగేశ్వర స్వామివారిని, శ్రీ భరద్వాజ మహర్షి శ్రీ ఇంద్రాణీదేవి సమేత శ్రీ భరద్వాజలింగేశ్వర స్వామివారిని, శ్రీ విశ్వామిత్ర మహర్షి శ్రీ చాముండేశ్వరీదేవి సమేత శ్రీ విశ్వామిత్రలింగేశ్వర స్వామివారిని, గౌతమ మహర్షి శ్రీ బ్రహ్మీదేవి సమేత శ్రీ గౌతమలింగేశ్వర స్వామివారిని, శ్రీ జమదగ్ని మహర్షి శ్రీ మహేశ్వరీదేవి సమేత శ్రీ జమదగ్ని లింగేశ్వర స్వామివారిని, వశిష్ఠ మహర్షి శ్రీ కౌమారీదేవి సమేత శ్రీ వశిష్ఠ లింగేశ్వర స్వామివారిని ఇక్కడ ప్రతిష్ఠించారు. ఫ్రెండ్స్, ఈ ఆలయంలో మరో ప్రత్యేకత ఏమిటంటే ఈ సప్తలింగములకు ఒకే ఒక ధ్వజస్తంభం, ఒకే ఒక నందీశ్వర స్వామివారు ఉంటారు.
ఫ్రెండ్స్, మేము ఈ ఆలయానికి వెళ్ళినప్పుడు అక్కడ పెద్దవారు ఒక విచిత్రమైన కథ చెప్పారు. ఈ ఆలయానికి ఎడమవైపు తెరుబిలం ఉంటుంది. ప్రతిరోజు అలంపురంలోని జోగులాంబ అమ్మవారు, సంగమేశ్వరంలోని కామాక్షి అమ్మవారు, దుర్గం అంకాలమ్మ అమ్మవారు ఈ బిలము మార్గం ద్వారా శ్రీ కొలను భారతి అమ్మవారిని కలుసుకుని శ్రీశైల భ్రమరాంబికాదేవి అమ్మవారి దగ్గరకు వెళతారని, సూర్యోదయం అయ్యేలోపు ఈ బిలము మార్గం ద్వారా తిరిగి తమ ఆలయానికి చేరుకుంటారని చెప్పారు. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ సరస్వతి అమ్మవారికి కొలను భారతీదేవి అని పేరు ఎలా వచ్చిందో తెలుసుకుందాం. పూర్వం ఇక్కడ చెంచు సమూహంలో నివసించేవారని, వారు నివసించే ప్రదేశాన్ని కొల్లం అంటారని, కాలక్రమేణా కొల్లం అనేది కొలనుగా మారిందని ప్రతీతి. మరికొంతమంది చారుఘోషిని అనే నది అంతర్ముఖంగా ప్రవహిస్తున్నటువంటి కొలను ప్రక్కన అమ్మవారి ఆలయం ఉండుట వలన ఈ అమ్మవారిని కొల్లం భారతీదేవి లేదా కొలను భారతీదేవి అమ్మవారు అని పిలుస్తారు. ఫ్రెండ్స్, అమ్మవారి ఆలయమునకు దగ్గరలో అద్భుతమైన జలపాతం ఉంటుంది. ఈ జలపాతము మరియు ఈ కొలను వల్ల ఈ క్షేత్రాన్ని వరుణ క్షేత్రంగా చెప్తారు. ఈ ఆలయమునకు నియమనిష్టలతో వెళ్ళాలి, లేదంటే తేనెటీగలు దాడి చేస్తాయని పెద్దలు చెప్తుంటారు. ఈ ఆలయంలో విజయదశమి రోజు, లలితా పంచమి రోజు, అక్షయ తృతీయ రోజు, ఉగాది రోజు, వసంత పంచమి రోజులలో భక్తులు తమ పిల్లలకు అక్షరాభ్యాసం చేయించుకుంటూ ఉంటారు. ఫ్రెండ్స్, ఈ ఆలయం దగ్గరలోనే సంవత్సరానికి మూడు నెలలు మాత్రమే దర్శనమిచ్చే సంగమేశ్వర ఆలయం ఉంటుంది. ఈ ఆలయ విశేషాలు నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. తప్పకుండా కొలను భారతీదేవి అమ్మవారిని దర్శించుకోండి.
Thank you for watching our channel and please subscribe.